కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వీటిని వినియోగంలో తెచ్చేటువంటి పని చేయలేదంటే ప్రజల అవసరం తీర్చడం కోసం ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి సమయం వీలు కావడం లేదు. కానీ మేము తెచ్చినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని మాత్రము ప్రారంభం చేయడానికి మాత్రము తనకు సమయం కుదురుతుంది. కానీ పేదలకు నీడ ఇవ్వడం కోసం 50 లక్షలు నిజంగా ఇంత ఒక పాలనను ఇప్పటి వరకు రామగుండంలో చూడలేదు. ఇంత నిర్లక్ష్యం ఎన్నడూ కూడా ప్రజలు అసలు ఎమ్మెల్యే గెలిస్తే ఏదో మార్పు వస్తుందని, ఇక్కడ ఏదో మార్పు తెస్తామని, ఏదో అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పినటువంటి ఓట్లు దండుకున్నటువంటి అనేక మోసపూరిత హామీలు ఇచ్చి ఓట్లలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంగా ఇవి వినియోగంలోకి వచ్చే విధంగా చేసేటువంటి సమయం లేకపోవడం అనేది ఇది నిజంగా చాలా విచారకరం. ఇది ప్రజలందరూ కూడా తప్పకుండా గమనించాలి. అసలు ఏం జరుగుతుంది రామగుండం నియోజకవర్గంలో? తెచ్చినటువంటి నిధులు 100 కోట్ల నిధులు తెస్తే మేము తెచ్చిన చెప్పిన జాగాలో పెట్టకుండా వాళ్ళకి ఇష్టం ఉన్నటువంటి రీతిలో ఇష్టమున్న జాగాలలో పెట్టుకోవడం, మరి వాటికి మినిమం అంటే లైట్ల కోసం పెట్టి మౌలిక వసతుల కోసం, మౌలిక వసతుల కల్పన కోసం అనేక వార్డులలో ఇబ్బందులు, నీళ్లకు ఇబ్బందులు, డ్రైనేజీలు ఇబ్బందులు, అనేక ఇబ్బందులు ఉన్నాయి. మరి దీనికి లైట్ల కోసం కేటాయించి లైట్ల పనులు చేస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు దీని మీద ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది. చిరు వ్యాపారస్తులను ఇక్కడ గ్రీన్ కారిడార్ పేరిట వాళ్ళని రోడ్డు మీద పడేసారు. మరి వాళ్లకు వెజిటల్ ఎన్టీపీసీ మార్కెట్లో లాగిపిస్తానన్నారు. ఓ రోజు పెద్ద పొయ్యి, పెద్ద దండు సైన్యం లెక్క పోయి దాన్ని ఏదో కూలగొట్టినంత పని చేసిండ్రు. మరి ఎన్టీపీసీ వాళ్ళు దానికి ఇవ్వనకపోవడంతో దాని గురించి ఊసే లేదు, మాటలే లేదు. మరి పూట గడుపుకోవడం కోసం కలిసేటువంటి చిరు వ్యాపారస్తులను ఇలా రోడ్డు మీద పడేసిర్రు. కనీసం ఇక్కడ మేము కట్టినటువంటి వాటిని వినియోగంలో తేవడానికి కూడా ఇలా గింత నిర్లక్ష్యం అయితే అసలు ప్రజలందరూ కూడా అసలు ఏదో జరుగుతుంది, ఏదో చేస్తారు అని చెప్పేసి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ముక్కు వేలు వేలు వేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. తప్పకుండా మీకు, మీ పార్టీకి రాబోయే కాలంలో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఏదైతే వీధి విక్రయదారుల కోసం 50 లక్షల రూపాయలు కేటాయించి బీఆర్ఎస్ హయాంలో నిర్మాణం చేసినటువంటి వీటన్నింటిని కూడా ఇలా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా, చిన్న చితక వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా చేయాలని ఇలా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మేము కోవిడ్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏ పని లేకుండా అందరు ఇళ్లల్లో ఉంటే అప్పుడు కాలంలో ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ కూరగాయలు పెట్టుకోవడం, పండ్లు పెట్టుకోవడం అలాంటివి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చినందుకు ఇక్కడైతే ఈ రోజు విక్రయాలకు రామగుండం నగరపాలక సంస్థ నుంచి 50 లక్షల రూపాయలు కేటాయించి వెజిటేబుల్ మార్కెట్లో మరియు సమ్మక్క సారక్క గద్దెల కాడ మరియు ఇక్కడ షాపులు కేటాయించాం. అప్పుడు ఒక 15 మంది విక్రయదారులు అందరూ కూడా ఇక్కడ ఉండే, అందుకే ఒక 20 షాపులు ఇక్కడ కట్టించి వీళ్ళందరూ విక్రయదారులకు కూడా మనిషికి ఒకటి అప్ప చెప్తే వాళ్ళందరూ కూడా రోజు ఇక్కడ పెట్టుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ భద్రంగా ఉంటాయని కూడా అలా గౌరవ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు మేమందరం కూడా ఆలోచించి.